శ్రీమాత్రే నమః. కుజగ్రహానికి సంబంధించి, శనేశ్వరుడికి సంబంధించి గ్రహ దోషాలు ఏవైనా ఉంటే నారసింహస్వామి వారిని ఉపాసన చేస్తే, నారసింహస్వామి వారికి సంబంధించిన ఏవైనా స్తోత్రాలు చదివితే ఆ కష్టం నుంచి కానీ ఆ బాధ నుంచి కానీ బయటపడిపోతారు. అలాగే ఏలినాటి శని గాని, అర్ధాష్టమ శని గాని, అష్టమంలో శని గాని ఈ ఉన్నవాళ్ళు కూడా నారసింహస్వామి వారి స్తోత్రాలు చదవాలి. చిత్త, స్వాతి, ధనిష్ట, మృగశిర ఈ నాలుగు నక్షత్రాలు వాళ్ళు కూడా నారసింహస్వామి వారి స్తోత్రాలు చదువుతూ ఉంటే ఈ నక్షత్రాలకు సంబంధించి ఏవైనా దోషాలున్నా బాధలున్నా దాని నుంచి బయటపడతారు. మామూలుగా నాకు చాలా మంది కామెంట్లు పెడుతూ ఉంటారు, మేము ఎన్నో పరిహారాలు చేశాము, ఆర్థిక ఇబ్బందుల నుంచి మేము బయట పడలేకపోతున్నాము, ఎన్నిసార్లు చేసినా కాస్త మెరుగు ఉన్నట్టు అనిపిస్తోంది కానీ తర్వాత లాభం ఉండట్లేదండి, మళ్ళీ మా పరిస్థితి యథాస్థితికే వచ్చేస్తుందని చెప్పి అంటూ ఉంటారు. మనం ఎలా అయితే భగవంతుడి పాదాలు పట్టుకున్నామో మనం కూడా ఆర్థికంగా మన డిసిప్లిన్ ని పాటించాలి. అస్తమాను అనవసరంగా ఖర్చు పెట్టేయడాలు, ఇష్టం వచ్చినట్లు మనం డబ్బుల్ని నిర్లక్ష్యంగా చూడడము, లెక్కలేనట్లుగా ఉండడము, ఇంట్లో నీళ్లు ఎక్కువగా ఖర్చు పెట్టేయడము, ఇల్లు శుభ్రంగా ఉంచుకోకపోవటము, ఇలా ఎన్నో కారణాలు ఉంటాయి మనకు ఆర్థిక ఇబ్బందులు రావడానికి. అదేంటి ఇవి కూడా చిన్న చిన్న కారణాలు కూడా ఆర్థిక ఇబ్బందులు తెచ్చిపెడతాయా అంటారు. పడవ సముద్రంలో వెళ్తున్నప్పుడు దానికి ఒక చిన్న కన్నం పడితే లోపలికి నీళ్ళు వచ్చేస్తాయా? చిన్న కన్నమే కదా, చిన్న కన్నమే కదా, ఇంకా పెద్దది పడలేదు కదా అని చెప్పి నీళ్లు లోపలికి వెళ్లకుండా ఆగుతాయా చెప్పండి? కన్నం చిన్నదైతే నెమ్మది నెమ్మదిగా లోపలికి వస్తాయి, అదే పెద్ద కన్నం అయితే ఒకేసారి వస్తాయి. మనం చేసిన తప్పు చిన్నదే అనుకోండి, నెమ్మది నెమ్మదిగా ఫలితాన్ని అనుభవిస్తాం. అదే ఘోరాతి ఘోరంగా చేసేసాం అనుకోండి, వెంటనే ఫలితం అనుభవిస్తాం అనమాట. అది మంచైనా చెడైనా సరే. ఆర్థికంగా ఇబ్బందులు బాగా పడుతున్న వాళ్ళు మద్య మాంసాలు ముట్టుకోకుండా ప్రతిరోజు ప్రదోష వేళలో రుణ విమోచన నారసింహస్వామి వారి స్తోత్రం చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, పద్నాలుగు సార్లు కానీ, ఇరవై ఎనిమిది సార్లు కానీ, అది మీ ఓపిక, మీ ఓపికను అనుసరించి చెయ్యండి. కానీ చేస్తున్నంతసేపు ఏదో గబగబా గబగబా స్పీడ్గా చదివేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, చాలా నెమ్మదిగా భక్తిగా శ్రద్ధగా చదవాలి. చదివేటప్పుడే మనం సంకల్పం చెప్పుకోవాలి, నాకు చాలా కష్టాలున్నాయి, కష్టం నుంచి మాత్రం నేను బయట పడలేకపోతున్నాను, నన్ను కాస్త బయటపడేయవయ్యా, నన్ను కాస్త ఒడ్డున చేర్చవయ్యా అని మనం నమస్కారం చేసుకుని అప్పుడు మొదలు పెట్టాలి ఏ పూజైనా సరే. ముఖ్యంగా మనం నారసింహస్వామి వారికి అక్కడ మాట ఇచ్చి పూజ చేస్తున్నాము అంటే అధర్మంగా ఉండకూడదు, సత్యాన్ని తప్పి అబద్ధాలు మాట్లాడకూడదు, ఇంకొకరిని బాధ పెట్టకూడదు, ఇంకొకరిని ఏడిపించకూడదు. అది నారసింహస్వామి వారికే కాదు, భగవంతుడి ముందు మనం ప్రమాణం చేస్తున్నాం అనమాట సంకల్పం అనుకుంటే.
అలా చేసి ఏం చేయాలంటే ఈ స్తోత్రాన్ని మీ ఓపిక బట్టి చదవండి. ఈ స్తోత్రాన్ని చేసేసిన తర్వాత ఆవు పాలు, చక్కటి ఆవు పాలు, దేశీ ఆవు పాలు తీసుకొచ్చి కాచి చల్లార్చి ఆ ఆవు పాలనైనా స్వామివారికి నివేదన చేయొచ్చు. లేదు అంటే పానకమైనా సరే స్వామివారికి నివేదన చేయండి. ఈ పానకం ఎలా తయారు చేసుకోవాలి అంటే ఒక రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నారనుకోండి, చక్కగా ఇంత బెల్లం తీసుకొచ్చి చిత్తకొట్టు అందులో వేసేయండి. వేసేసిన తర్వాత కాస్త యాలకుల పొడి, కాస్త మిరియాల పొడి కలిపేసి అప్పుడు స్వామి వారికి నివేదన చేయాలన్నమాట. నివేదన చేసేసిన తర్వాత ఆ పానకాన్ని ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదంగా స్వీకరించాలి. అకాల మృత్యు భయం, ప్రతిసారి మనం ఏ పనికి వెళ్తున్నా సరే ఆ పనిలో విజయాన్ని సాధించలేకపోతున్నాం, ఇంకా మన మీద శత్రువులు దాడి చేసేస్తున్నారు, ఇలాంటి భయాలు ఏ ఉన్నా సరే నారసింహస్వామి వారి స్తోత్రం చేయండి. ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉంటే శనేశ్వరుడు రచించిన నారసింహస్వామి వారి స్తోత్రం చదివితే ఆ గ్రహానికి సంబంధించిన బాధల నుంచి, దోషాల నుంచి మనం చాలా తొందరగా బయటపడగలుగుతాం. దోషం పూర్తిగా పోదు, దాన్ని అనుభవించాల్సిందే. కానీ చాచిపెట్టి లాగిపెట్టి కొట్టే బదులు కాస్త నెమ్మదిగా కొడుతుందన్నమాట, అంతే. అలా అని ఎలాగైనా దెబ్బ తగులుతుంది కదా అని వదిలేస్తే అది మీ ఇష్టం, దానికి నేనేం చేయలేను. కానీ నమ్మి భక్తిగా శ్రద్ధగా గనక చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం మనకి కనపడుతుంది. ముఖ్యంగా అప్పుల బాధ ఉన్నవాళ్ళు Runa Vimochana నారసింహస్వామి వారి స్తోత్రం ప్రదోష కాలంలో చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మృగశిర, స్వాతి, ధనిష్ట, చిత్త ఈ నాలుగు నక్షత్రాల వాళ్ళు కూడా నారసింహస్వామి వారిని పూజించినట్లయితే వాళ్ళకి ఏవైనా దోషాలున్నా, అంటే మనశ్శాంతి లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా, ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, మన జోలికి అనవసరంగా వస్తున్నా, మనశ్శాంతి లేకపోయినా, ఏ పని చేస్తున్నా సరే విజయం రాకపోయినా ఈ స్తోత్రం చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. మీకు ఏ స్తోత్రం కావాలన్నా స్తోత్రనిధి యాప్ ఉంది. ఆ స్తోత్రనిధి యాప్ లో మీకు ఈ స్తోత్రాలన్నీ ఉన్నాయి. చాలా స్తోత్రాలు ఒక చోటకి చేర్చారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చూడండి. లేదు అంటే రోజుకో శ్లోకంలో మేము ఈ శనేశ్వరకృత నారసింహస్వామి వారి స్తోత్రము చేసాం, Runa Vimochana నారసింహస్వామి వారి స్తోత్రం కూడా చేసాం. మీరు ప్లేలిస్ట్ లోకి వెళ్తే అందులో నారసింహస్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు ఉంటాయి. అవి మేము ఎందుకు చదివి పెడతాము అంటే ఎవరికైనా పాపం చదువుకోవటం రాకపోతే అవి చదువుకుని నేర్చుకుని వాళ్ళు సొంతంగా చేసుకుంటారనే ఉద్దేశంతో మేము పెడతాం అనమాట. అయితే మేం చదివిన ఈ స్తోత్రాలు కానీ శ్లోకాలు కానీ మీరు పూజ చేసేటప్పుడు వాటిల్నే పెట్టుకుని చేస్తే మాత్రం ఫలితం ఉండదు. మీ అంతటా మీరు నేర్చుకుని మీరు ఆ స్తోత్రాలను చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు త్వరగా తొలగిపోవాలని నారసింహస్వామి వారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.